Happy new year.
A happy new year Maccha.
Happy new year, happy new year, happy new year, happy new year.
Happy new year అన్నయ్య.
మీ న్యూ ఇయర్ రిజల్యూషన్ ఏంటిది?
ఏమో ఈ ఇయర్ అయితే ఏం చేయలేదురా. నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా ఒక రెండు ఎకరాలు. ఈ ఇయర్ ఎట్లా రైతు బంధు కోసం అయినా సరే ఒక రెండు ఎకరాలు కొందామని ఫిక్స్ అయ్యాను.
నువ్వనా?
మందు బంద్ చేద్దాం అనుకుంటున్నా.
ఎంత
అప్పులు చేయొద్దు అనుకుంటా నాన్న.
నువ్వు?
తీసుకుందాం అనుకుంటున్నా.
మన అందరిని అడిగిండు కదా, మరి అన్న ఏం చేస్తాడు అడగరా?
సరే నువ్వేం చేద్దాం
అసలు నువ్వేం చేయాలనుకుంటున్నావు?
నువ్వేం చేస్తావు అనుకుంటున్నావు?
ఎవరు పడితే వాడు రిజల్యూషన్ అడిగితే ఆన్సర్ చేయదలుచుకోలే.
ఎదవా. ఏం తాగుదాం?
ఏం తాగాలన్నా పైసలు కావాలి. మనిషికి ఎంత వేసుకుంటా?
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు పదిహేను వందలు
వందలు అంటే కష్టమవుతుంది.
సరే ఓకే, థౌజండ్ థౌజండ్ ఫిక్స్.
మనిషికా?
వెయ్యి రూపాయలు ఓకే కదా?
వెయ్యి రూపాయలు ఓకేగా? ఓకే కదా?
ఓకే కదా నీకు?
నా వెయ్యి ఓకే.
వెయ్యి
నేనైతే ఫిఫ్టీన్ హండ్రెడ్ అయితే మంచి మందు తాగొచ్చు అనుకుంటున్నాను.
అంటే వెయ్యి రూపాయలు ఫస్ట్ తీసుకుందాం.
వెయ్యి రూపాయలు ఫస్ట్ తీసుకుందాం. తీసుకున్న తర్వాత మళ్ళీ ఏమైనా అవసరం ఉంటే మళ్ళీ
ఓకే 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 ఫస్ట్ నేనే ఇస్తా.
అట్లయితే ఓకే. అది
మందుకు వస్తున్నావా నువ్వు నాతో?
ఆ, వస్తున్నా.
పోదామా?
పైసలు ఇరు, అందరు పైసలు ఇరి, ఇరి
పోదాం.
నేను ఫోన్ పే ఇచ్చేసాను,
నువ్వు రాజు
పైసలు ఇ.
రాజు
రాజు ఇచ్చేస్తాడు.
నా ఇద్దరి ఫోన్పే.
నీకు
ఏ ఫోన్పే తీవా?
ఏ ఇత్తపో, అడిగో ఫోన్ పే చేస్తా పో.
అదే గట్లున్నది ఇప్పుడే
ఫోన్పే లే లే లే
ఏ చేస్తా.
గవన్నీ గట్లా నీ లెక్కలు లేవు.
ఇయ్యాలే
ఏ
తా
అన్ని
అంటున్నావు?
అరే నమ్మకం లేదా రా?
అంద
లే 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 లే
నమ్మకం ఉంది కానీ మందు మీద నమ్మకం లేదు.
అందరం చూసినప్పుడు అందరం చూసినప్పుడు ఇయ్యాలి కదా.
ఓకే, ఫోన్పే చేయలేదనుకో.
నమ్మకం నమ్మకం లేదా?
లే లే తాగేకాడ అయితే బరాబర్ ఉండాలి.
ఏ నమ్మకం లేదా నా మీద?
లేదు లేదు, తాగేకాడ తాగిన తర్వాత నువ్వేమని అంటే
బాండ్ తీసుకో, బాండ్ తీసుకోరా, బాండ్ తీసుకో, రాస్తా. వెయ్యి రూపాయలకు బాండ్ రాస్తా,
వెయ్యి రూపాయలు వంద
ఒరే వెయ్యి రూపాయలు అడిగితే వెయ్యి రూపాయలు
వెయ్యి రూపాయల బాండ్ ఎందుకు
బాండ్ రాస్తా రేపు.
వెయ్యి రూపాయల బాండి
దానికి?
తెచ్చుకోపో, నువ్వు తెచ్చుకోపో. అరే ఏంది, నేను రానా భయ్ party కి రాను.
లే తాగోడు లే లేదు
ఏ నువ్వు అట్లా అనకు.
తల్లి బిడ్డ న్యాయం, తల్లి బిడ్డ న్యాయం.
తాగే యో తాగే కాడ బరాబర్ అందరు
తల్లి బిడ్డ నాయం ఖచ్చితంగా ఇస్తా.
ఎవరికి ఇస్తావు చెప్పు?
ఇచ్చారు, నువ్వు ఓడియ్యాలి
ఎవరికి ఇస్తావు?
నేను మా బొమ్మదికే ఇస్తా.
బరాబర్.
అయితే okay
okay okay ఓకే
అయితే ఓకే, అయితే ఓకే ఓకే.
ఇస్తా.
ఓకే ఓకే
ఓకే ఇస్తాడు ఇస్తాడు ఇస్తాడు
ఏ ఇస్తాడు ఇస్తాడు ఇస్తాడు.
ఇస్తా అన్నప్పుడు ఇస్తా.
మొత్తానికి ఫుడ్కు వెయ్యి రూపాయలు, అదొక మూడు వేల ఏడు వందల అరవై. ఇంకా మేము లాభాలలో ఉన్నాం. సరే గాయంతగా వెయ్యి రూపాయలు కొట్టినాం అనుకో,
కొట్టేస్తా. అరే నమ్మకం అంటే నేను, నేనంటే నమ్మకం.
అందుకే అడుగుతున్నా.
నువ్వు నమ్మకం లేదు బొమ్మకం లేదంటే ఎట్లా?
ఆ, ఆ.
స్కానర్ ఫోన్ పే కొట్టు.
అబ్బా నెట్ వస్తుంది అబ్బా.
నేను పోస్తా ఫస్ట్ పైసలు.
పైసలు కొట్టు, నీళ్ళు కొడతావు, మందు తాగుతావు, నువ్వు పైసలు కొడుతున్నావు.
తా దావత్కి వచ్చిరా లేకపోతే దేనికి వచ్చిర్రా మీరు? నాకు అర్థం కాదు.
అరే పైసలు కొడతలేడే,
కానీ
పైసలు కొడతలేడు కదా, దానికోసం మేము అడిగేది.
ఏ ఆగు, నీకు ఎక్కువ.
మెల్లగా తినరా, కుతక పడితే ఎవడరా
అదే కొంచెం నిమ్మలంగా.
ఏ ఆవురి
రెస్పాన్సిబిలిటీ మళ్ళా.
మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఎక్స్ట్రా కావాలి.
అసలు ఈఎన్టీ డాక్టర్ కూడా లేడు ఇలా.
ఆవురు ఆవురు ఎందుకు ఆవురు?
ఆవు ఆవు
చికెన్ తింటాడు, అన్ని తింటాడు, పైసలు కొట్టమంటే అంటాడు.
కాదు బాయ్, కాదు దొరికే గామాత్రం కూడా
ఆగు,
ఆ లెక్క ఊకుంటాడా అప్పుడు ఏమన్నా తక్కువ ఇస్తే?
మనం
నీకు తెలుసా?
ఏ ఒకటే విషయం చెప్తున్నా.
నువ్వు పోసినావా పెగ్గొచ్చాక నీకు?
ఏ ఇవాళ నన్ను శంకించిండు. అరే ఇప్పుడు మామర్ది నువ్వు ఎలా నలభై వేలు సంపాదించవచ్చు.
ఏ ఆగు, అంటే ఒక్క
ఫోన్పే నెంబర్ చెప్పు.
నా నెంబర్ లేదా నీకాడ?
ఫోన్పే నెంబర్ చెప్పా.
ఫోన్పే నెంబర్ అదే నెంబరు.
అదే నెంబరా
నెట్ వస్తుంది.
నెట్ ఎత్తలేదన్నా
వస్తుంది ఇప్పుడు వస్తుంది.
తర్వాత
మరి ఉండాలి మరి.
నీ దాంట్లో లేవు కదా.
మేము ఇయ్యం కూడా అంటారు.
ఏ నా దాంట్లో
ఏందే ఇది మా మేము ఏ
కొట్టు కొడు.
ఏమనుకుంటా?
ఆ. ఏ ఏ ఇయ్యం అయినా కూడా ఇయ్యం ముందే చూసుకోవాలి.
ఆగు దాయి అడుగుతా. ఇదా ఇదా కొడతా, ఇదా
ఏ కాదు, ఇయ్యం కూడా అన్నప్పుడు అది దేని దానికి ఉండాలి.
ఇది కొడతా, ఇది దాయి కొడతా, ఇది ఆగు కొంచెం. ఇంటికి మీ చెల్లె మీ చెల్లె అప్పుడు అప్పుడు చెల్లి అప్పుడు
మా చెల్లెని అడగానా పైసలు? మా చెల్లెకి ఇత్తలేవు, నాకు ఇత్తలేవు పైసలు నువ్వు.
తిక్క తెగితే విడాకులు ఇస్తాడు.
ఇయ్యను ఇయ్యను ఇయ్యను, మళ్ళీ
ఎందుకురా
మళ్ళీ దొరకాలంటే కష్టంగా.
దొరకరు.
ఎందుకు అన్నకేం తక్కువ?
నీకెందుకురా?
అన్నీ తక్కువేరా.
డబ్బు ఒక్కటి తప్ప మీద అన్నీ ఎక్కువ నీకు. అందగాడు, తెలియకల్లోడు, ఆటగాడు, ఆటగాడే, ఆటగాడు, ఆటగాడు,
చవక
చవక ఆటగాడే.
మా బాడుకోవాలా అందరు పైసలు ఇచ్చారు, అమ్మ నన్ను పైసలు ఇమ్మంటారు. హే అనుకుంటే పెట్టాలని చేసి తప్పించుకోవాలి.
బావా
చెప్పు.
పైసలు బావా,
పైసలా? నన్ను పైసలు అడిగినావా నువ్వు?
వైన్ చోటు నన్ను అడిగిండు బావా.
అదే నేను ఇంతమందికి ఏమైనా వెయ్యి రూపాయలు బాండ్ పేపర్ తెచ్చుకోపో, రాసిస్తా నీకు.
షాపులు బంద్ అయినాయి బావా.
ఇగో తిను
నీదే ఫోన్.
నాది
తిను, చక్కగా ఉండాలి రా నువ్వు, చల్లగా ఉండాలి, మంచిగా ఉండాలి.
అంటే ఇప్పుడు వెయ్యి రూపాయలు ఇయ్యవా?
హే వెయ్యేంద్ర బాయ్, నువ్వు అడుగు లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు
గంట పడుతుంది, గంట. ఏ గంట పడుతుంది రా బాబు ఒకటి
వెయ్యి రూపాయలు ఇయ్యి బావా.
పొద్దుగాల ఇంటికి వచ్చి తీసుకో.
ఒక బుక్ బాగా వెయ్యి రూపాయలు పెట్టడానికి శాత కాదు కానీ నువ్వు ఇలా మాట్లాడుతున్నావులే.
బావకు వెయ్యి పెట్టుడు కాదు, వెయ్యి పక్కన ఇంకో సున్నా పెడితే అవసరమైతే ఇత్తే.
ఒక వెయ్యి రూపాయలకు దోసుకోరారా మీరు?
థర్టీ ఫస్ట్ లెక్క ఉంటుంది.
ఇస్తా అని చెప్పినా ఇయ్యలే.
దెంగపోతా అని చెప్పిండు ఏమన్నా ఇస్తా అన్నాడు.
సంవత్సరం అయిపోతుంది, కొత్త సంవత్సరం వస్తుంది.
కాదా
అవు
కాల్సిద్దాం నువ్వు
అయ్యరా బాయ్ ఇయ్యా అన్నానా?
అన్నావు కదా, అన్నావు.
ఏ వీడియో రివైండ్ చేసుకొని చూసుకో, నేను ఇస్తానన్నా.
ఆ, సరే.
పైసలు ఇస్తానే చెప్పలేరా బాయ్. నాకు మందు వద్దు, ఏమొద్దు ఏమొద్దురా బాయ్, నాకు మందు, మీ మందు వద్దు, నాకు వద్దురా బాయ్ మీ మందు.
ఆ అన్నం పెట్టాలి.
మీరు కనుక ఎత్తురు thirty first దావతు నాకు
సిగ్గులేదు.
నువ్వు ఊకే తొక్కల వెయ్యి రూపాయలు ఇస్తుంది.
ఏ తొక్కల వెయ్యి రూపాయలకి ఇంతనా?
మనం అందరం
మేము అందరం కలిసి అది?
కాదు కాదు,
మీ అన్న జీతాన్ని వెయ్యి రూపాయలు వెయ్యి
ఆ?
వెయ్యి రూపాయలకు మీరు
రూపాయలు
ఆ.
నీ అమ్మాయి వాడిని ఉచ్చంద్రాలు మంచిగా ఉన్నాయి, వెయ్యి వెయ్యి వేసుకుందామని చెప్పేసి అందరు వెయ్యి వెయ్యి అన్నారు.
ఏయ్!
ఇక్కడేమో వెయ్యి రూపాయలు నేను కడతది బావా,
అయ్యా అమ్మయ్యా,
పొద్దుగాల తీసుకుంటా కాకపోతే పొద్దుగాల అట్టుకుంటా, కానీ ఇప్పుడు కడతా తిని.
ఏ నువ్వేంద్రా భయ్ కట్టేది నువ్వు అంటే నా దగ్గర లేవా?
ఏ ఇత్తా అన్నాడు కదా ఊకో ఇక.
ఏ నా దగ్గర లేవా బాయ్?
ఏ ఇత్తా అన్నాడు కొంచెం. అరే
నేను లేకుండా ఏం లేను.
ఏ మీ బామ్మారిది ఇత్తా అన్నాక నీకేందా?
ఏ చీ, నేను చేత కాకుండా ఏం లేను. నేను మందు తాగుతాను అనుకుంటున్నాను. ఆ వీడు వీడు తాపిసిరా
అబ్బా నాకు
నేనేం దాటి
కొంచెం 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 మళ్ళీ
కొంచెం నీళ్ళు ఇయ్య అబ్బా.
అట్లా కాదు,
మందు తాగనే తాగా నేను.
అబ్బా
అట్లా కాదు.
కాదు మామ, మనోడు చూసుకుంటాడు
ఏ కాదు,
ఇప్పుడు
కానీ నువ్వు టెన్షన్ పడకరా.
ఏం చూపించినా? అరే ఇగో ఈ చికెన్ వద్దు నాకు, ఈ మిక్చర్ వద్దు నాకు.
అదన్నారు
చదువు చదువు
కాదు
థర్టీ ఫస్ట్ దావత్ అయితే మీ బావ మరదలు గొడవేంది ఇక్కడ మాకు?
బావా చికెన్ తింటా
వాడు బాంబర్ కాడు, నీ బావ కాదు.
కాదురా రే,
ఇయ్యంలా
కాదు, ఆడు ఎవడో తెలియదు, ఆడు ఎవడో తెలియదు.
ఏమో కాదు
వచ్చేది పోతుంది.
అరే వాడు ఎవడో తెలియదు.
ప్రవీణు.
నువ్వు చెప్పినందుకు
ఏ ఆగు చరణు,
ఒకటి ఒకటి
ఆగుబ్రో, నువ్వు ఒక్కను చెప్పినందుకే
మంది తింటాం, మంది అవుతున్నావు
చికెన్ ఒక్కటే పెడతా అంతే. నాకు సంబంధం, వాడెవడు నాకు సంబంధం లేదు.
కాదు ప్రవీణు, మనము ఆగు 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 ఒక్క నిమిషం నేను చెప్తా.
మనకు కాదు. ఆగు, నీకు అర్థమైతలేదు, ఆగరా నువ్వు.
కాదు,
మన ముగ్గురం పిచ్చి పుక్కలం అయితే వాళ్ళిద్దరు మంచిగా చికెన్ తింటారు, మందు తాగుతారు,
మందు
మందు తాగుతారు, అన్ని చేస్తారు,
ఎంజాయ్ చేస్తారు.
తాగుతురు, మళ్ళీ పైసలు ఇస్తే
మళ్ళీ అలా పుక్కలం అయినాము.
పైసలు ఇస్తలేరు, అన్ని ఇస్తలేరు. వామ్మో, అంటే ఇప్పటిదాకా మనం అందరం గమనించలేదు అన్నట్టు.
ఆశీష్
రౌడికా
నాకు నేను ఎందుకు ఇస్తా? ఇంకా ముద్ద అసలయ్యా పైసలు గిసలు అబ్బా పైసలు గిసలు ఎవరా లేదు బొమ్మరే.
అది అట్లా నాకు పెళ్ళి చేయరన్న సపడేక
ఎందుకు ఇప్పుడు హ్యాపీగానే ఉన్నావు కదా రాజు?
నన్ను అయితే ఇంటికి తీసుకుపోర్రా.
అంటే
నా దగ్గరనే వెయ్యి రూపాయలు దుబ్బుదాని చూస్తూ. ఆహా, happy thirty first, happy new year.
అన్నకు ఆల్రెడీ పెళ్ళి అయిందని.
నాకు ఒక్కరి గురించి బాగా ఆలోచన ఉంది.
కిషన్ అన్న జిందాబాద్ జిందాబాద్
కిషన్ జిందాబాద్ జిందాబాద్.
కిషన్ అన్నా.
జిందాబాద్.
కాలల్లా బోర్లేస్తే అప్పులు ఎక్కువ, సుక్క నీరు ఎల్లకబాయే, సుక్క నీరు ఎల్లకబాయే.